Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. ఎప్పుడు తీరుస్తాడంటే యెహోవాను బట్టి సంతోషించినప్పుడు. ఎవరైతే దేవుని బట్టి సంతోషిస్తూ ఉంటారో, ఆనందంగా ఉంటారో, సంతోషంగా ఉంటారో, మరి వారి జీవితాల్లో దేవుడు ఆయన బట్టి సంతోషిస్తూ ఉన్నారు కాబట్టి, ఆయన నమ్మారు కాబట్టి, ఆయన కనపరుస్తున్నారు కాబట్టి, ఆయన మీద పూర్తిగా ఆనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి వాంఛలను, హృదయంలో ఉన్నటువంటి ప్రతి అవసరతను మరి ఖచ్చితంగా దేవునికి మహిమార్థంగా వారికి ఆశీర్వాదకరంగా ఉన్న ప్రతి దాన్ని నెరవేరుస్తాడు, తీరుస్తాడు. ఈరోజు మీ హృదయవాంఛను తీర్చిన దేవునికి సంతోషంగా దేవునికి మరి స్తోత్రాలు మహిమ చెల్లించండి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం విన్న వారందరి జీవితాల్లో నా ప్రభు నువ్వు ఖచ్చితంగా అద్భుతం చేసావు, వారి హృదయవాంఛలు తీర్చావు. నమ్మిన వారందరూ ఈరోజే దీన్ని పొందుకుని స్వతంత్రించుకునేటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.